నమస్తే, welcome to 3ttv news.
Employee even domestic worker కూడా ఎంప్లాయీ అని చెప్తున్నారు. అబ్యూస్ ఇందులో అగ్రీడ్ ఉమెన్ అని చెప్తున్నారు. కానీ ఒకటి ఏంటంటే అక్కడ మనకి ఇంటర్నల్ కమిటీ ఎక్కడ ఉంది అనే క్వశ్చన్ వస్తుంది. అది ఇంతవరకు అయితే ప్రాక్టికల్గా అయితే జరగలేదు. ఒక ఇంట్లో వర్క్ చేసే డొమెస్టిక్ వర్కర్కి అబ్యూజ్ అనేది జరిగినప్పుడు అది సెక్షువల్ అబ్యూస్ వస్తుంది అంటున్నారు. లోకల్ ఏరియాకి వెళ్ళి కంప్లైంట్ చేసుకోవచ్చు అంటున్నారు. కానీ అక్కడ లోకల్ ఏరియా అనేది ఇంతవరకు రాలేదు. దీని తర్వాత మళ్ళీ ముందు ముందు వస్తాయి కూడా. ఇవ్వచ్చు, లేదంటే రిలేటివ్ వచ్చి అయినా సరే ఇవ్వచ్చు. మరి ఇచ్చిన తర్వాత నెక్స్ట్ కమిటీ ఏం పని చేయాలి అంటే ముందు అది జెన్యున్ కంప్లైంటా కాదా అని చెప్పేసి ఫస్ట్ ఇనీషియల్ ఎంక్వైరీ అనేది చేయాలి. ఇనీషియల్ ఎంక్వైరీలో ఓన్లీ కంప్లైంట్ సాక్ష్యం మాత్రమే ఉంటుంది. ఆ సాక్ష్యాలు చూసుకున్న తర్వాత ప్రైమా ఫేసీ అంటాం కదా, ఏదైనా సరే ఒక పోలీస్ అయినా సరే ఒక కేసు పెట్టాలంటే సిట్ చేయాల్సినంత పని లేదు, జస్ట్ కొంచెం కనిపిస్తే చాలు అనుకుంటారు పోలీసు. ఇక్కడ కూడా అంతే, కొంచెం ప్రైమా ఫేసీ ఉంది అని అనుకుంటే తీసుకోవచ్చు, దాన్ని కంప్లైంట్ రిజిస్టర్ చేసుకోవచ్చు. రిజిస్టర్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ అబ్యూజర్ని అడ్రస్ అంటే మనకు లోకల్ అక్కడే ఉంటారు. ఓకే, ఇక్కడ ఇంకొక మ్యాటర్, ఇక్కడ అక్కడ ఆ రెస్పాండెంట్ అంటాం. ఆ రెస్పాండెంట్ ఆ ఆఫీస్లోనే పనిచేయాల్సిన అవసరం లేదు. కొన్ని చోట్ల ఏముంటుందంటే ప్రతి ఆఫీస్ కూడా మనకు పబ్లిక్ వస్తూనే ఉంటారు. ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్క టైప్ ఆఫ్ వర్క్ ఉంటుంది. ఆ వర్క్ విషయంలో బయట నుంచి మన దగ్గరికి వస్తూ ఉంటారు. మరి వాళ్ళ ద్వారా జరిగిన అది అబ్యూసే అవుతుంది. సపోజ్ ఎల్ఐసి ఆఫీస్ ఉంది, ఎల్ఐసి ఆఫీస్కి ఎవరు వస్తారు? ప్రీమియం కట్టే వాళ్ళు వస్తారు, ఏజెంట్స్ వస్తారు, రకరకాల వాళ్ళు వస్తారు. ఇప్పుడు మీ దగ్గర కూడా అంతే, ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది, ఎంతమంది వస్తారు? చాలామంది రైతులు వస్తారు, మధ్యలో మీడియేటర్స్ వస్తారు, పైరవీ చేసే వాళ్ళు వస్తారు, వాళ్ళ తరఫున వర్క్ చేసే వాళ్ళు వస్తారు, వర్క్ చేయించే వాళ్ళు వస్తారు, ఇంకా రకరకాల వ్యక్తులు వస్తారు. కాబట్టి ఎంప్లాయీకి వర్క్ ప్లేస్లో జరిగిన అబ్యూజ్ అనేది దీంట్లో మనకి అబ్యూజ్ కింద తీసుకోవచ్చు, అగ్రీవ్డ్ ఉమెన్ అనొచ్చు. ఇంకొకటి, ఇప్పుడు పనిచేస్తున్న ఆఫీసే కాకుండా ఇప్పుడు ఒక ఎంప్లాయీ ఉన్నారు, ఇప్పుడు మేడం ఉన్నారు, మేడం ఆఫీస్లోనే కూర్చోరు కదా, వాళ్ళ ఫీల్డ్ వర్క్ ఉంటుంది, బయట రకరకాల క్యాంప్స్కి వెళ్తుంటారు, డిపార్ట్మెంట్స్కి వెళ్తుంటారు. మరి వెళ్ళేటప్పుడు ట్రాన్స్పోర్టేషన్ కూడా వర్క్ ప్లేసే అవుతుంది. అక్కడ కూడా ఎలాంటి జరిగినా అబ్యూజ్ అవుతుంది. ప్లస్ ఒక ప్లేస్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఏదైనా వర్క్ చేస్తారు కదా, అది కూడా ఎక్స్టెండెడ్ వర్క్ ప్లేస్ అవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకి వర్క్ ప్లేస్ కిందనే తీసుకోవచ్చు. సపోజ్ ఇప్పుడు ఎన్జిఓ అన్నాం కదా, చేసుకోవాల్సి వస్తుంది. మీకు అందరికీ కోర్టు, కానీ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అంటే తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. గూగుల్ కొట్టేసి అన్నీ చూస్తారు, కానీ మరి గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ ఏమైనా ఉన్నాయా, కొత్తగా ఏమున్నాయి, సర్వీస్ చేసే సంస్థలు ఏమున్నాయి అని తెలుసుకోవడం అనేది అవసరం, అందరికీ అవసరం. అలాగే ఇది న్యాయ సేవా సంస్థ, district legal services authority act అనేది 1987లో వచ్చింది. ఎందుకంటే ఓన్లీ సర్వీస్ చేయడానికి పూర్ పీపుల్కి ఎవరైతే అర్హులు అవుతారో వాళ్ళందరి కోసం అని చెప్పేసి న్యాయ సేవ అందించడానికి ఏర్పడింది. అలాగే ఇంకొక డ్యూటీ ఏంటంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలి. అంటే ఏదైనా సరే యాక్ట్ మీద కానీ జనరల్గా ఎప్పటికప్పుడు మనకి కొత్త కొత్త సమస్యలు వస్తూ ఉంటాయి కాబట్టి జనరేషన్ మారే కొద్దీ కొత్త కొత్తగా నేరాలు కూడా వస్తున్నాయి కాబట్టి మరి వీటన్నిటికీ కూడా పరిష్కారంగా ఒక చట్టం అనేది వస్తుంది. మరి ఆ చట్టం గురించి తెలియాలి అంటే అందరికీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి నా బేసిక్స్ అనేది చెప్పడానికి మేము ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటాము. అలాగే ఇప్పుడు పోష్ యాక్ట్ అనేది దాదాపుగా ఇప్పుడు ఇందాక ఇంట్రడక్షన్ ఇచ్చారు కాబట్టి తెలిసే ఉంటుంది. మరి దీని గురించి తెలిసిన చాలా సంవత్సరాల కొద్దీ కమిటీస్ కాన్స్టిట్యూట్ అవ్వకపోవడం, కమిటీ కాన్స్టిట్యూట్ అయిన తర్వాత కూడా ఎవరు అప్రోచ్ అవ్వకపోవడం ఎంప్లాయీస్, కాబట్టి ఎలాంటి ఫంక్షన్ లేకుండా అలాగే మిగిలిపోతున్నాయి కమిటీస్. అందుకని చెప్పేసి మన హైకోర్టు వారు ఒక డైరెక్షన్ ఇచ్చారు, కంపల్సరీగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాలి. అంటే మా స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ మాకు ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారంగా మా district legal services authority chairman గారు పర్మిషన్ తీసుకొని ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా తెలుగులోనే కదా? సరే, ఓకే. కాస్త ఒక వన్ అవర్ తీసుకుంటాను. తీసుకున్న తర్వాత ఫస్ట్ ఏముంటుంది, ఆబ్జెక్ట్స్ ఉంటాయి, తర్వాత సెక్షన్స్ ఉంటుంది, వయలేషన్స్ ఉంటాయి, వయలేషన్ తర్వాత పనిష్మెంట్స్ ఉంటాయి, తర్వాత మనకి ఎక్కడైనా సరే అమెండ్మెంట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి ప్రతి దాంట్లో. కాబట్టి ముందు ఈ యాక్ట్ అనేది ఎందుకు తీసుకురావడం జరిగింది, మన కాన్స్టిట్యూషన్ ఏముంటుంది, బయట వాళ్ళైతేనేమో బయట పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ ఇస్తారు. మరి ఉమెన్ ఎంప్లాయీ బయటకు ఎందుకు వెళ్ళాలి? ఆ సెక్షన్లో ఇప్పుడు 509 అని చెప్పాను కదా, అందులోకి ఫిట్ అవ్వదు. ఎందుకంటే అంత సీరియస్గా ఉంటేనే 509 అనేది ఉంటుంది. ఇది ఏంటంటే అంత సీరియస్నెస్ అవసరం లేదు. దానికి ఎలాంటి యాక్ట్స్ అయితే అందులోకి వస్తాయనేది తర్వాత తర్వాత చెప్తారు. నెక్స్ట్ ఇంకొకటి 354 అని వచ్చింది. అది కూడా రీసెంట్గా మన జనరేషన్ మారిన కొద్దీ కొత్త కొత్తగా మనకు వచ్చిన ఎలక్ట్రానిక్స్ ఫోన్స్ అని, ఇలాంటివి ఈమెయిల్స్ అని, ఇలాంటి వాటి ద్వారా అబ్యూజ్ జరుగుతుంది కాబట్టి స్టాకింగ్ అని, వాయరిజం అని, ఇలాంటివన్నీ వచ్చిన తర్వాత 354 అనేది ఒకటి అమెండ్మెంట్ వచ్చింది. మరి రెండు కాకుండా డొమెస్టిక్ వైలెన్స్ అనేది కూడా వచ్చింది. అది ఫ్యామిలీలో జరిగే అంశాలు కాబట్టి ఇది కూడా అక్కడ అవ్వదు. మరి ఇవన్నీ కాకుండా ఈ సెక్షువల్ హరాస్మెంట్ యాక్ట్లో ఎలాంటి చర్యలు అయితే అందులోకి వస్తాయి కాబట్టి ఆ చర్యలకి ఉమెన్ బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు, అక్కడే సాల్వ్ చేసుకోవాలి. ఎందుకంటే ఎంప్లాయీ బయటకు వెళ్ళి కంప్లైంట్ చేసినప్పుడు ఏమవుతుంది, ఎంప్లాయీకి ఎంప్లాయీకి కూడా రిలేషన్ కానీ, కో ఎంప్లాయీకి అబ్యూజ్ చేయబడ్డ ఎంప్లాయీకి ఉన్న రిలేషన్ కానీ దెబ్బతింటుంది. దానివల్ల మొత్తం అట్మాస్ఫియర్ అంతా కూడా పాడైపోతుంది. మరి ఇలా అవుతుందంటే సాల్వ్ చేసుకోవాలి. మరి సాల్వ్ చేసుకోవాలి అంటే చాలా సీక్రెట్.
చేదోడు వాదోడుగా భర్తతో పాటుగా మహిళ పని చేయడానికి వెళ్ళిందో అప్పటి నుంచి ఆలోచిస్తే వాళ్ళ యొక్క మేలు గురించి, వాళ్ళ యొక్క బాగోగుల గురించి, వాళ్ళ యొక్క రక్షణ సంరక్షణ గురించి ఆలోచించి ఈ యాక్ట్ అనేది 2013లో మనకు స్టార్ట్ అయింది. ఇది మెయిన్ ముఖ్యంగా పని ప్రదేశంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న మహిళలకు బాసటగా నిలిచింది యాక్ట్. దాని గురించి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తే, ఇబ్బందులు ఎదురైనప్పుడు మహిళలు ఏ విధంగా అప్రోచ్ కావాలి, ఎవరిని అప్రోచ్ కావాలి, ఎవరు వాళ్ళకి సపోర్ట్ ఇస్తారు, ఈ విషయాలన్నింటినీ కూడా ఈ రోజు మనము ఈ అవేర్నెస్ పని ప్రదేశంలో మహిళలపై లైంగిక వేధింపులని యొక్క పరిష్కారం గురించి ఆలోచించే ఈ అవగాహన సదస్సులో అన్ని విషయాల్ని కూడా మనం ఇక్కడ చర్చించుకోబోతున్నాం. మరి ఈ విషయాలన్నీ కూడా మన మేడం వాళ్ళ ద్వారా, జేసీ సార్ వాళ్ళు వీళ్ళందరూ కూడా పెద్దలకు మనకు దిశానిర్దేశం చేస్తారు కాబట్టి అవేర్నెస్ అయితే ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోగలరు. తమరు ఇబ్బంది పడుకోకుండా ముందుకు నడవగలరు. Thank you.
ఈ సమావేశానికి విచ్చేసినటువంటి అందరికీ నా నమస్కారము. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మన జిఎల్ఎస్ఏ సెక్రటరీ మేడంకి, అదేవిధంగా జేసీ గారికి, అదేవిధంగా డిడబ్ల్యూఓ మేడంకి, తర్వాత ఈ వివిధ డిపార్ట్మెంట్ల నుంచి ఈ పోష్ యాక్ట్ సంబంధించి విచ్చేసినటువంటి అందరికీ నమస్కారము. నా పేరు ముషాహిద, నేను అడిషనల్ డిఆర్డిఓ పని వర్క్ చేస్తున్నాను. Sexual harassment in work place అంటే మన పని ప్రదేశంలో ఎలా మసలుకోవాలి, ఆ విషయాలన్నీ కూడా అంటే క్షుణ్ణంగా మేడం ఇప్పుడు చెప్తారు. మన జిఎల్ఎస్ఏ సెక్రటరీ మేడం క్లియర్గా చెప్తారు.
మనకు అన్ని ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీ ఉండాలి. తర్వాత డిస్టిక్లో లోకల్ కంప్లైంట్ కమిటీ ఉండాలి. ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీ నుంచి మనకు లోకల్ కంప్లైంట్ కమిటీ ద్వారా కూడా అన్ని ఏదైనా ఉంటే కూడా పెట్టుకోవచ్చు. ఏదైనా సెక్షువల్ హరాస్మెంట్ సంబంధించి ఏమైనా విషయాలు ఉంటే కూడా రిటర్న్లో కూడా మీరు పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు మేడం, టిఎల్ఎస్ఎస్ సెక్రటరీ మేడం క్షుణ్ణంగా చెప్తారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అట్లనే డిడబ్ల్యూ గారికి, అడిషనల్ పీడీ గారికి. ముఖ్యంగా ఈ చట్టం ఉద్దేశం ఏంటంటే మన సమాజంలో ఉన్న రుగ్మతలలో ఉమెన్ని ఇల్ ట్రీట్ చేయటం అనేది మొదటి నుంచి ఉన్నది. మరీ ముఖ్యంగా ఈ వర్క్ ప్లేసెస్లో రకరకాల వేధింపులు ఉంటాయి. అది కనపడని కనపడని, తర్వాత సైగల రూపంలో, మాటల రూపంలో, తర్వాత ఫిజికల్ కాంటాక్ట్ ద్వారా ఇట్లా ఇవన్నీ ఉంటాయి. కాబట్టి అవి అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది, కొంతమంది చెప్పుకోలేరు. కాబట్టి మనకి ప్రతి పదే వర్క్ ప్లేస్లో కూడా కమిటీలు ఫామ్ చేశాము. మీకు ఏదైనా ఇబ్బంది కలిగినట్లయితే ఆ కమిటీలకి కంప్లైంట్ చేసి తద్వారా విచారణ చేసిన తర్వాత వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు ఏ రకమైన ఇబ్బందులు గురైనా కానీ అవన్నిటిని కూడా మీరు ఆ కమిటీ మీ డిపార్ట్మెంటల్ స్థాయిలో లేకపోతే కలెక్టరేట్ స్థాయి, డిస్ట్రిక్ట్ లెవెల్ స్థాయిలోకి వచ్చి కంప్లైంట్ చేసుకున్నట్టయితే న్యాయం జరుగుతుంది. ఇట్లా మీరు ధైర్యంగా ముందు.